సార్ చేతుల మీదుగా రిబ్బన్ కట్ సార్ గౌరవ మంత్రివర్యులు సార్.
ఫీనిక్స్ ఫౌండేషన్కి ఈ విధంగా ఆలోచించి ఏదో ఒక రోజు సంభాషణలో చుక్కపల్లి సురేష్ గారు చెప్పారు, వీలైతే ఒక మంచి క్యాంప్ పెడదాం మీ నియోజకవర్గంలో, ఉచితంగా మనం చేసే శిబిరాలకి, వైద్య శిబిరాలకి ప్రత్యేకంగా చాలామందికి వాళ్ళకి ఇటువంటి ఆరోగ్య సమస్య ఉందని తెలియని రోజులు ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతిరోజు మనం కష్టపడి మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం, ఎవరికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కాకూడదు. యాభై అరవై సంవత్సరాలు వచ్చే వరకు మనకి వృద్ధాప్యంలో వెళ్ళిపోతాం అనే భావన ఈ రోజుకి కలుగుతూ ఉంది. రోజు డెబ్బై ఆరు సంవత్సరాలు చేరుకున్నాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి ఆలోచనతో ఏదైతే స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం మనం తీసుకొస్తున్నామో దాని ద్వారా కనీసం మన రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాల వరకు అందరూ ఆరోగ్యంగా పని చేసుకునే విధంగా ఉండాలనే తపనతోటి మనం చేస్తున్న కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు క్యాంపులు ఇప్పటివరకు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. ఎక్కువగా మన గుంటూరు జిల్లాలోనే, ఎందుకంటే వారు మన కంచర్లపాలెం నుంచి, మన తెనాలి మండలంలో కంచర్లపాలెం అనే గ్రామం, అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ వారసత్వం, వాళ్ళు అక్కడి నుంచి కష్టపడి ఎదిగి ఈరోజు జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళు వ్యాపార కార్యక్రమాలు చేసుకుంటున్న సంస్థ. సో మనస్ఫూర్తిగా వారిని, వారి కుటుంబ సభ్యుల్ని భగవంతుడు ఎప్పుడూ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నేను కూడా మీతో పాటు రెండు మూడు గంటలు కూర్చుంటాను. ఎందుకంటే మీకున్న సమస్యలు తెలుసుకుంటే భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాలు ఉపయోగపడే విధంగా ఒక ముందడుగు వేస్తాం. కొల్లిపరలో మీకు తెలుసు, ప్రధాన ఆసుపత్రి ఏదైతే ఉందో దాన్ని ముప్పై పడకల ఆసుపత్రిగా దాన్ని మార్చాం. మున్నంగిలో కూడా ఒక పిహెచ్సి ఏర్పాటు చేసి అక్కడ కూడా డాక్టర్ని, వైద్య సిబ్బందిని అందరూ కూడా ఏర్పాటు చేసాం. ఇది సరిపోక తెనాలిలో ఉన్న ఆసుపత్రిని నూట ముప్పై పడకల ఆసుపత్రికి మరో రెండు ఆసుపత్రులు కడుతున్నాం. దాంతోపాటు యాక్సిడెంట్లో అయినప్పుడు ఎవరికైనా ఇబ్బంది అయితే తెనాలిలో మన క్రిటికల్ కేర్ హాస్పిటల్ ఒకటి, వంద పడకల హాస్పిటల్ దాదాపు ముప్పై కోట్ల రూపాయలతోటి మంజూరు చేయించి అది కూడా మనం ప్రారంభించాం, కట్టడం మనం మొదలుపెట్టాం. ఈ సంవత్సరం కల్లా అది పూర్తవుతుంది. తప్పకుండా మనకి వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకి వెళ్లకుండా, నేను మొట్టమొదటిసారి కొల్లిపరలో నేను శాసనసభ్యుడికి ఎన్నికైనా కూడా నేను గమనించింది ఏంటంటే లంక గ్రామాల్లో నివసిస్తున్న వాళ్ళు, అదేవిధంగా కొల్లిపర నుంచి మీరు తెనాలి వెళ్ళాలంటే కనీసం మీకు గంటన్నర సమయం పట్టేది ఆ రోజులు. అప్పుడు రోడ్లు కూడా లేవు, మీకు గుర్తుంది కదా. తెనాలికి వెళ్ళాలంటేనే మీకు ఆ రోడ్డు పైన గంటన్నర పట్టేది. సో చక్కటి రోడ్డు మనం నిర్మాణం చేసుకుని తెనాలికి మీరు అవసరం అయితేనే వైద్య సేవలకు అక్కడ వెళ్ళాలి, లేకపోతే ఇక్కడే మనం చక్కగా వైద్య సేవలు ఏర్పాటు చేద్దామన్న ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమం చేసాం. రాష్ట్రంలో జరుగుతున్న అనేక కార్యక్రమాలు ఇప్పుడు నేను ఐదు కోట్ల రూపాయలతోటి మన కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారితో ఇప్పుడే మేము శంకుస్థాపన చేసాం. కొల్లిపర, అత్తోట, చివలూరు, అదేవిధంగా తూములూరు అక్కడ ఉన్న రైతాంగానికి మీ అందరికీ కూడా మీరు డైరెక్ట్గా కరకట్ట మీద వెళ్ళడానికి ఒక పెద్ద వంతెన ఐదు కోట్ల రూపాయలతోటి మంజూరు చేపించి ఈరోజు పనులు ప్రారంభించాం. అది మే ఆఖరి కల్లా ఆ ఐదు కోట్ల రూపాయలతో ఆ వంతెన కూడా పూర్తి అవుతుంది. చివలూరులో ఇదివరకు మీరు చూశారు, మీరు అభివృద్ధి అంటే ఏ విధంగా మనం కొల్లిపర మండలంలో చేసి చూపించాము. రోడ్ల విషయంలో కూడా ఎక్కడ కూడా తగ్గకుండా నేను ఈసారి రైతు సోదరులందరూ కూడా మాటిస్తున్నాను, వీలైతే ఈ వేసవికాలం కల్లా కొల్లిపర మండలంలో మీరు కోరుకునే విధంగా డొంక రోడ్లు అన్ని కూడా నిర్మాణం చేసేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. దానికి పవన్ కళ్యాణ్ గారు సహకరించారు. ఆయన ఈ రోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి పది కోట్ల రూపాయలు మనం మంజూరు చేశారు. సో పది కోట్ల రూపాయలతోటి కొల్లిపర మండలంలో మనం ఎక్కడైతే డొంక రోడ్లు మీరు అందరూ పాపం వ్యవసాయ రంగానికి సంబంధించిన అంశాలపైన మీరు నలిగిపోతున్నారో మీకు ఇబ్బంది కాకూడదనే ఆలోచనతో మనం ముందుకు వచ్చాం. వరదలప్పుడు మీరు చూసి ఇతర ప్రాంతాలకి మీరు ఆదర్శవంతంగా నిలబడిన రైతులు, పసుపు రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, అదేవిధంగా మనకి అరటి రైతులు కానివ్వండి, అందరూ వచ్చి ఇక్కడ చూసి కొల్లిపరలో ఈ విధంగా ఉంటారు రైతాంగాన్ని ఆశ్చర్యపోతారు. ఇప్పుడు కూడా రమేష్ గారు అంటారు ఎంత బాగుంది మనం ఈ మండలంలో రైతాంగంతో పాటు కుటుంబ సభ్యులు కూడా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు.
కంటి చూపు పూర్తిగా ఈ క్యాటరాక్ట్ అంటే చూపు మందగిస్తూ ఉంటుంది. ఇవి వృద్ధులైనాక కొంతమంది పిల్లలు పట్టించుకోకపోవచ్చు, లేదా దూరం ఇబ్బంది పడే పడి ఉండవచ్చు. దానివల్ల ఏంటంటే ఈ మన ట్రీట్మెంట్ దూరంగా ఉంటారు వృద్ధులు. దానికి ఉద్దేశం అప్పటి వరకు వెయిట్ చేయండి. కానీ మీకు ఇచ్చిన కార్డు మాత్రం
చుక్కపల్లి శివనాగేశ్వరరావు గారు.
వేరే విధంగా అనుకోవద్దు.
చుక్కపల్లి శివనాగేశ్వరరావు గారు.
పిలుస్తాం.
పెరిగల బసవపూర్ణయ్య, శనివారపు సూరం పెరిగల బసవపూర్ణయ్య.